రామా, పుష్పించిన ఆ వనం దాటిన పిమ్మట మరి ఒక సుందరమైన వనమున్నది. చైత్రరథం నందువలనే ఆ వనమందు అన్ని ఋతువులు ఒకే సమయమున ఉండును. రామా, అచటనున్న పర్వతం దాటి మరి ఒక పర్వతం తదుపరి మరి ఒక వనం దాటిన పిదప మీరు పంప అనే పద్మ సరస్సును చేరగలరు. ఆ సరస్సు కడు నిర్మలముగా ఉంటుంది. జారుడు ప్రదేశం కానీ నాచు కానీ అస్సలు కనిపించదు. అన్ని ప్రదేశములు సమతులముగా ఉంటాయి. అక్కడ హంసలు, నీరుకోళ్ళు, క్రౌంచ పక్షులు, కురర పక్షులు మధరధ్వనులతో ఆ సరస్సులో కూస్తూ కనబడతాయి. నేతి ముద్దల వలె పెద్ద ప్రమాణంలో ఉన్న పక్షులను మీరు భక్షించవచ్చును. ఆ రమణీయమైన ప్రదేశం నీ దుఃఖం పోగొట్టగలదు. అక్కడ మతంగ మహాముని శిష్యురాలు శబరి తన తోటివారంతా స్వర్గస్థులైన కన్నులలో ప్రాణములు నిలుపుకొని నీ దర్శనం కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పంపా తీరమునకు పడమర దిక్కున నీకు సాటిలేనిది రహస్యము అయిన ఒక ఆశ్రమం కనబడుతుంది. ఆ ఆశ్రమం ఇప్పటికీ అక్కడ మతంగ మహాముని ఏర్పాటు చేసిన నియమములు పాటింపబడుతున్నవి. దానికి ఇంకాస్త ముందుకు వెళ్ళినచో ఋష్యమూక పర్వతం నీకు అగుపించగలదు. ఆ పర్వతం మీద నిద్రించిన వారు తమ కలలో చూసిన ధనమును వెంటనే పొందగలరు. దురాచారి అయిన వాడు ఆ కొండ ఎక్కినచో అతన్ని నిద్రలోనే రాక్షసులు చంపివేయుదురు. రామా, ఆ పర్వతం మీద ఒక పెద్ద గుహ ఉండి దానికి అడ్డంగా ఒక పెద్ద కొండరాయి నిలబెట్టబడి ఉంది. ఆ గుహలోనే తన అనుచరులైన నలుగురు వానరులతో కలిసి సుగ్రీవుడు నివసిస్తున్నాడు అని కబంధుడు చెప్పగా విని అతన్ని ఇక నీవు వెళ్ళుము అని అనుమతించారు.